జగనన్నపై దాడి పిరికి పంద చర్య. వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్ల దాడి దారుణమని, ఈ ఘటనని రాష్ట్ర ప్రజలందరూ ఖండిస్తున్నారని వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ పేర్కొన్నారు. ఈ రాళ్ల దాడి పిరికి పందల చర్య అంటూ మండిపడ్డారు. ఆదివారం కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆ రాయి కొంచెం పక్కకు తగిలి ఉంటే ప్రాణానికి ప్రమాదం జరిగేది. కొంచెం కిందకి తగిలి ఉంటే ఏకంగా కన్నుపోయేది. ఈ ఘటనలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఎయిర్గన్ లాంటి దానితో దాడి చేసినట్లు అనుమానంగా ఉంది. చేతితో విసిరి ఉంటే ఇంత బలంగా తగలదు. ఇది ఆకతాయిలు చేసిన పని కాదు, పక్కా ప్లాన్తో చేశారు. ప్రధానితో సహా రాజకీయాలకి అతీతంగా ముక్తకంఠంతో ఖండించారు. ఘటనపై విచారణ జరపాలని ఎవరైనా చెప్తారు. ఎల్లో మీడియా భద్రతా వైఫల్యం అంటూ మాట్లాడుతోంది. టీడీపీ నేతలు దీనిని నటన అంటూ మూర్ఖంగా మాట్లాడుతున్నారు. కడుపుకు అన్నం తినేవారు ఎవరైనా ఇలా మాట్లాడారని మక్బూల్ మండిపడ్డారు. విలేకరుల సమావేశంలో కదిరి అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి షాకీర్, మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తల హరిప్రసాద్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తల వెంకటరమణ, పట్టణ అధ్యక్షులు జిలాన్ బాషా, వైఎస్ఆర్సీపీ నాయకులు పరికి సాదిక్ బాషా, మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయవాడ నగరంలో మేమంతా సిద్ధం కార్యక్రమంలో మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరగడం చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం మేము. ఈ దేశంలోనే ఇంత ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చెప్పుకుంటున్నాను. ఈ ఏదైతే పచ్చ దొంగలు, పచ్చ గుండాలు మన జగనన్నకు పూల మధ్యలో రాళ్ళు వేసి ఆయనకి దాడికి ప్రయత్నించినారో వాళ్ళందరూ తప్పకుండా దీనికి మూల్యం చెల్లిస్తారని, రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళు పూలతో కొడితే, రాళ్లతో కొడితే వీళ్ళు ఓట్లతో ప్రతిపక్ష పార్టీలని కొడతారని నేను వాళ్ళకు హెచ్చరిస్తున్నాను. మన నాయకుడు ఇంత పెద్ద దెబ్బ తగిలిన వెంటనే బస్సులో కూర్చొని నవ్వుతూ ప్రతి ఒక్కరిని అభినందిస్తూ అభివాదం చేస్తూ ఆ బస్సు యాత్రను అలాగే కొనసాగించినారు. ఈరోజు మేము ఎర్రదొడ్డి పంచాయతీలో క్యాన్వాసింగ్ పోవడం జరిగింది. ప్రొద్దున్నే ఒక అవ్వ ఏడుస్తా కూర్చుంది. మన హిదాయతుల్లా పోయి ఏమక్క ఏమవ్వ ఏడుస్తున్నావు అంటే, మాకు బువ్వ పెడుతున్న మా బిడ్డను ఎవరో రాయితో కొట్టినారు బాబు అని ఏడుస్తోంది లిటరలీ. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో ప్రతి ఒక్కరూ జగనన్న మీద ఎంత ప్రేమ ఉంది, ఆయనకి ఎంత వాళ్ళు ఆదరిస్తున్నారని మళ్ళీ మళ్ళీ నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఇంత ప్రజాదరణ ఉన్న నేత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఈ 175 సీట్స్ ఏదైతే స్లోగన్ మేము ఇస్తున్నామో తప్పకుండా మేము 170 సీట్లు సాధిస్తాం. అది భయపడే ఈ పచ్చ దొంగలు, పచ్చ గూండాలు ఇలాంటివి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఒకటే ఒకటి గ్రహించాలా, ప్రతిపక్షాలు రానున్న ఎన్నికల్లో ఈ ప్రజలు జగనన్నను మీరు చేస్తున్న హత్యాయత్నాన్ని వాళ్ళు తిప్పి కొడతారని మీరు మమ్మల్ని హెచ్చరిస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్న అవసరం ఉందని ప్రతి ఒక్కరికి నేను చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కొందరు ఆగంతకులు దాడి చేయడం జరిగింది. ఈరోజు కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు జరగడం వల్ల మా జగనన్న మీద అభిమానం పెరిగేది తప్ప తరిగేది ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి దాడులు భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం అవుతే మేము పదింతలు తీవ్రంగా మరి మేము ప్రతి దాడులు చేయడానికి మేము రెడీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రతిపక్ష పార్టీలు మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారిని మేము 30,000 నుంచి 40,000 ఓట్లు మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ వచ్చేది మళ్ళా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అవుతాడు, గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. మళ్ళీ మా నేతని మళ్ళీ మేము సీఎంగా చేసుకున్నంత వరకు మేము నిద్రపోమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రాత్రి జరిగిన ఉదంతం, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఆగంతకులు, పిరికి పందలు చాటు నుండి పూల మధ్యలో రాళ్ళు పెట్టి చేసే కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవుతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీరు చేసిన రోజున మీరు ఎవరు ఇంకా రోడ్లలో తిరిగే పరిస్థితి ఉండదు. అలానే మీరు రెచ్చగొట్టాలని మా ఉద్దేశం కాదు, కానీ ఇలాంటి చర్యలు చేసేదానికి మీకు ఎంత సాహసం చేసిండాలో, మీకు ఎంత ధైర్యం ఉండాలా? మీరు చేసే ముందు అవతల పార్టీ కార్యకర్తలు కన్నీరు చేస్తే ఏం జరుగుతుందో, ఎంత తీవ్ర పరిణామాలు ఉంటాయో మీరు ఒకసారి ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులకు, ఆ చర్యలకు వెనుకలున్న వ్యక్తులకు ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఇలాంటి దుశ్చర్యలు మీరు చేస్తున్నారంటే మా నాయకుడి ఎదుగుదలని, మా నాయకుడి పాలనని మీరు ఓర్వలేకున్నారనే మాకు అర్థమవుతుంది. ఇతన్ని ఏమీ చేయలేం మనం, ఈ విధంగా అయినా చర్యలు చేసి అవమానపరచాలని మీరు చూస్తున్నారేమో. కాదు కాదు, మీ ద్వేషం, మీ ఈర్ష్య ఘటన పడుతూ ఉంది మా నాయకుడి మీద. మీరు చేస్తున్న చర్యలన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతని పాలన చూసిన తర్వాత, అతని సంక్షేమ పాలన చూసిన తర్వాత, అభివృద్ధి పాలన చూసిన తర్వాత, ప్రజల గుండెల్లో గూడు కట్టుకునే విధానాన్ని చూసిన తర్వాత మీరు ఓర్వలేక చేస్తున్న దాడుల్లాగా భావిస్తున్నాం తప్ప మీరు ఈర్ష్యా ద్వేషాలతో చేస్తున్న దాడులను దాడుల చేసే కార్యక్రమం చూస్తున్నాం తప్ప ఇంకో విధంగా చూడలేదని, ఇలాంటి రాజకీయంలో ఎవరూ హర్షించదగిన విషయాలు కాదని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే భవిష్యత్తు చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తూ తెలుగుదేశం వాళ్ళని గుర్తుపెట్టుకోండి సోదరులరా, ఇలాంటి చర్యలు రాజకీయంలో ఎవరూ హర్షించదగినవి కాదు, గుర్తుపెట్టుకోండి, ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి అని చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఉన్నప్పుడు సాహసించి ధైర్యంగా బస్సుల మీద నిలబడుకొని ప్రజల మధ్యకు వచ్చి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ 5 ఏళ్ళ నా పాలన ఎలా ఉంది, 5 ఏళ్ల పాలనలో నేనేమైనా సవరించుకోవాల్సినట్టు ఉంటాయని చెప్పి మీ మధ్యన తిరుగుతూ తెలియజేసుకునేందుకోసం, తెలుసుకునేటందుకోసం తిరుగుతూ ఉన్నప్పుడు మీరు పూల మధ్యలో రాళ్ళు పెట్టి వేసే చర్యల్ని, ఎస్ ఒక నాయకుడు పూర్తి ఎదిగిన తర్వాత ఎన్నో సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అవన్నీ కూడా ఛేదించి అందరినీ పక్కన పెట్టేసి, లేదు నేను ప్రజల మధ్యన తిరుగుతానని చెప్పి ఇలాగా జెడ్ కేటగిరీ పెట్టుకొని తిరగడం లేదు కదా మా వాడు, ప్రజల మధ్యలో పెట్టుకొని తిరుగుతున్నాడు కదా మా నాయకుడు. అలాంటి నాయకుని మీద ఇలాంటి చర్యలు తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని సాహసించడం మీది దుశ్చర్యగానే భావిస్తూ ఇలాంటి పరిస్థితుల్ని అంటే ఇలాంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం మళ్ళా మళ్ళీ జరిగిందంటే ఏం జరుగుతుందనేది మేము చేతల్లో చేసి చూపిస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.